Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
కారుణ్య నియామకాల కోటా కింద నియామక పత్రాలను పంపిణీ చేస్తున్న ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ గారు, జాయింట్ కలెక్టర్ రామకృష్ణ రోణంకి గారు.
ఇదే కంపాషనేట్ కదా.
ఇబ్బాయి డిగ్రీ క్వాలిఫికేషన్ లేదు. తర్వాత తన రివర్స్ మాట్లాడితే.
మా చూడమ్మా.
కదా.
Okay sir.
బాగా పని చేయి. ఓకే, ఎక్కడ ఉంటున్నావు? Digital assistant.
మా చూడమ్మా. Okay sir.
10th చదివావా?
Okay sir.
Degree అయిపోయింది.
Okay sir.
Okay, ఎక్కడ ఉంటున్నావు?
బాబు, ఓకే.
కరెక్ట్గా కట్ చేస్తున్నావు కదా, మనం పోస్ట్ చేయలేదు కదా.
బాబు, ఓకే సార్.
రాజీవ్. ఏం చదివావు? ఇంటర్. ఓకే, డిగ్రీ ఇంటర్మీడియట్. మళ్ళీ ఇక నేర్చుకో ఇది.
ఓకే.
రైట్ రైట్, బీఫామ్ చేసావు కదా.
డేవిడ్ రాజు.
టైపిస్ట్ వచ్చా.
వచ్చే బాబు.
బాబు, అందరూ వీళ్ళు ఒక ఇండక్షన్ ప్రోగ్రామ్ పెట్టింది వీళ్ళు. ఓకే, వీళ్ళు టైపిస్ట్ కదా. ఓకే, కంప్యూటర్ తెలుసా?
వచ్చే బాబు.
ఇద్దరు ఉన్నారు. బాగా చూసుకో, పని నేర్చుకో, సరేనా? సరే సరే. కంపాషనేట్ ఉద్యోగం అంటే ఏదో లైఫ్ సెటిల్ అయింది ఏం కాదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఓకే, మీరు నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలి అంటే మీరు ఒక ఏదైనా ఒక అసెట్ అధికారులు వీళ్ళు వచ్చారు, బట్ బాగా నేర్చుకొని ముందు ఎదగారు ఉండాలి. ఓకే, ఆల్రెడీ ఏదో నాన్న వాళ్ళ నాన్నగారు I mean అమ్మగారు ఉద్యోగం ఇచ్చారు, జాలీగా ఉంటామని ఏమీ లేదు. సో అందరూ కొత్తగా నేర్చుకొని నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలని ఏర్పాటు చేయాలి, సరేనా?
Snow Music Studio.
Voice over news channel के लिए।